The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో అనధికారిక లెక్కల ప్రకారం ముప్పై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నట్లు కౌలు రైతుల సంఘం నాయకులు చెప్తున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో చాలాసార్లు ఉద్యమాలు చేసినప్పటికీ వాళ్ళ సమస్య పరిష్కారం కావడం లేదు. కౌలు రైతుగా ఉన్నప్పటికీ కౌలుదారు కార్డును ప్రభుత్వం నుంచి పొందలేకపోతున్నారు. ఇందుకు కారణం రైతులు సరిగ్గా కౌలు రైతులకు సహకరించకపోవడం. కౌలు రైతులకు భూములు ఇచ్చినప్పటికీ కౌలు రైతులకు రావాల్సినటువంటి ప్రభుత్వ సబ్సిడీలు కానీ ఇతర సౌకర్యాలు కానీ రైతుకు మాత్రమే పోతున్నాయి, నేరుగా కౌలు రైతులకు అందడం లేదు. దీనివల్ల కౌలు రైతు నష్టపోతున్నాడనేది రైతు సంఘాల వాదన. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో CCLA కార్యాలయం ముందు భారీ స్థాయిలో కౌలు రైతులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కౌలు భూములు తీసుకొని పంటలు పండించే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా కౌలు రైతు కార్డు ఇవ్వాలని వాళ్ళు అధికారులను కోరుతున్నారు. ఈ రైతు సంఘం ఆధ్వర్యంలో CCLA కమిషనరు జయలక్ష్మికి ఒక మెమోరాండాన్ని రైతులు అందజేశారు. ఈ సందర్భంగా కౌలు రైతుల సంఘం నాయకులు హరిబాబు, మిగిలిన నాయకులు మాట్లాడుతూ కౌలు రైతులు నానా కష్టాలు పడుతున్నారు. గోదావరి జిల్లాలలో ఎక్కువ మంది కౌలు రైతులు ఉన్నారు. అలాగే ప్రకాశం, కృష్ణా, గుంటూరు లాంటి జిల్లాల్లో కూడా కౌలు రైతుల సంఖ్య ఎక్కువగా ఉంది. అయినా వాళ్ళకు సకాలంలో ప్రభుత్వం గుర్తింపు లేదు, కౌలు గుర్తింపు కార్డు అందడం లేదు, దీనివల్ల వాళ్ళకి రావాల్సిన సౌకర్యంలో రావడం లేదని చెప్పేసి వీళ్ళు జయలక్ష్మికి వివరించారు. కమిషనర్ జయలక్ష్మి హామీ ఇస్తూ తప్పనిసరిగా మా అధికారుల ద్వారా ఆయా ప్రాంతాలకు వెరిఫికేషన్ చేయించి కౌలు రైతు అని అనిపిస్తే తప్పనిసరిగా వాళ్ళు కార్డులు అందజేస్తాం, మేము ఆ కౌలుకు భూములు ఇచ్చిన రైతులతో కూడా మాట్లాడతామని చెప్పి చెప్పారు. రెండు వేల పదకొండులో కౌలు రైతులు భూమిపై కౌలు చేసే ప్రతి రైతుకు కార్డు ఇచ్చేవాళ్ళు. కానీ ఆ తర్వాత కౌలుకు భూమి ఇస్తున్నటువంటి రైతు అనుమతితోనే కౌలు రైతు కార్డు తీసుకోవాలనే నిబంధన పెట్టారు. ఈ నిబంధన మంచిది కాదు, దీన్ని మార్చాలని చెప్పేసి కౌలు రైతు సంఘం నాయకులు కోరుతా ఉన్నారు. నిజానికి ఈ రాష్ట్రంలో కౌలు రైతులు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అయితే భూమి తన సొంత భూమి కాకపోవడం వల్ల అతనికి ఏ విధమైన ప్రభుత్వ రాయితీలు, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏ విధమైన సౌకర్యాలు కూడా వాళ్లకు అందడం లేదు. రైతు సంఘం నాయకులు కోరుతున్నది ఒకటే, కౌలు రైతులకు భూములు తీసుకున్న ప్రతి కౌలు రైతుకు కార్డు తప్పనిసరిగా ఇవ్వాలి. అట్లాగే దేవాలయ భూములను కౌలుకు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలి. అదేవిధంగా కౌలు రైతులందరికీ ప్రభుత్వం సాధారణ రైతులకు ఇచ్చేటట్టు రాయితీలు, రాయితీలతో పాటు సాగుదారులకు ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇరవై వేల రూపాయల డబ్బును కూడా అందజేయాలని, అంటే సాగు పెట్టుబడి పెట్టుబడి కోసం ఇచ్చే డబ్బును కూడా అందజేయాలని చెప్పేసి కోరుతున్నారు.